తాజా వార్తలు వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి స్వేచ్ఛ టీవీ ఫ్రీడమ్ ఆఫ్ వాయిస్ మీ ఎమ్మెల్యే ఎవరు గంగుల కమలాకర్ ఏమైనా ఏమా ఎమ్మెల్యే మీరు ఓట్లేసి ఉందా మీ రుణం ఏమైనా తీర్చుకుంటున్నాడా ఒక్క రకంగానైనా బాగుపడ్డారా ఒక్క మేలైనా చేసిండా ఒక్కడి కూడా చేయలేదా తొండ ముదిరి ఊసరవెల్లి అయినట్టు మీ గంగుల కమలాకర్ ముదిరి రంగుల కమలాకర్ గా మారి ఈ కరీంనగర్ కు ఒక డాన్ అయి కూర్చున్నాడట కదా అన్ని రకాల మాఫియాలు చేస్తాడట కదా గ్రనైట్ మాఫియా చేస్తాడట ఇసుక మాఫియా చేస్తాడట గుట్కా మాఫియా చేస్తాడట భూ కబ్జాలు చేస్తాడట ఇక ఆయన చెయ్యనిది ఏంటిది డాన్ అంటే అంతే కదా మొత్తం ఎడ పెడ కొత్త పిచ్చగాడు పొద్దురగా అన్నట్టు ఈయన కూడా అసలు ఇది అది సమయం లేకుండా ఈ పని ఆ పని అని తేడా లేకుండా మొత్తం డబ్బు సంపాదించడమే ఒక సింగిల్ పాయింట్ అజెండా పెట్టగా కదా మొన్న చెప్పాడు అమ్మా ఈయన ఇంట్లోనే కోట్లకు కోట్లు హవాలా డబ్బు దొరికిందని ఊరంతా చెప్పుకుంటున్నారు తల్లి అని నిజమేనాడీ వాళ్ళు కూడా కదా ఈడీ వాళ్ళు వచ్చి ఈయన గ్రాంట్ మైనింగ్ మీద కేసులు కూడా పెట్టారట కదా ఏడు వందల యాభై కోట్లకు కట్టాల్సి ఉంది అని నోటీసులు కూడా ఇచ్చారట కదా దాంట్లో మూడు వందల యాభై కేంద్రానికే ఉందంట కదా మరి అంత యథేచ్ఛగా దోపిడీ చేస్తున్నాడు మీ ఎమ్మెల్యే మంత్రి ఏమైనా పట్టించుకుంటున్నారా టిఆర్ఎస్ పార్టీ నాయకత్వం ముందే ముఖ్యమంత్రి ఆయన కొడుకు ఏమైనా పట్టించుకుంటున్నారా ఎందుకు మాట్లాడట్లేదు ఈడీ వచ్చి ఈయన మీద కేసులు పెడితే ఈయన మీద ఎన్క్వైరీ అయినా చేసిందా టిఆర్ఎస్ పార్టీ కనీసం అవినీతి ఉందా లేదా ఒక అయినా వేయకుంటే మరి ఏమిటర్ ఈయన తీసుకుంటున్న మాఫియాలో ఈయన ఈయన చేస్తున్న మాఫియాలో వాళ్ళు కూడా వాటాలు అదే కదా చిన్న ధరకు అందించాల్సింది చిన్న ధరకు అందిస్తున్నాడేమో పెద్ద ధరకు అందించాల్సింది పెద్ద ధరకు అందిస్తున్నాడే అందుకే కదా కనీసం ఎంక్వైరీ కూడా లేకుండా పోయింది ఇక ఇసుక మాఫియా అయితే కదా మన రాష్ట్రంలో ఇసుక మాఫియాలో కరీంనగర్ టాప్ నెంబర్ వన్ లో ఉందట కదా మొత్తం మాఫియా అంతా మీ ఎమ్మెల్యే మంత్రి చేస్తున్నాడట ఎవరైనా ఉన్నాడా ఎవరైనా అడుగుతే కేసులు పెడతారు బెదరిస్తారు మీడియా వాళ్ళను కూడా వదిలిపెట్టడం లేదు ఇది ప్రజాస్వామ్యమా రౌడీ రాజ్యమా న్యాయం దారి ఎక్కడ భూమి కల్పించినా కూడా అక్కడ జెండా కదా మీ ఎమ్మెల్యే ఏం చెప్పాలి ఇంకా ఓట్లేసి గెలిపిస్తే మీకు సేవ చేస్తాడు అని ఆశపడితే ఒక్క రకంగా బాగు చేశాడా ఒక్క రకంగా మేలు చేశాడా తాజా వార్తలు వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి స్వేచ్ఛ టీవీ ఫ్రీడమ్ ఆఫ్ వాయిస్